అక్షర యోధుడు, తెలుగుజాతిని తిమిరం నుంచి అభ్యుదయం వైపు నడిపించిన దర్శకుడు, జనాన్ని జాగృతం చేయడమే లక్ష్యంగా అన్యాయంపై తుది శ్వాస వరకు రాజీ లేకుండా పోరాడిన ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మృతికి ఏపీడబ్ల్యూజే కందుకూరు శాఖ సమితి నాయకులు శనివారం సంతాపం తెలిపారు. స్థానిక పోస్టాఫీస్ సెంటర్లోని BSBNEWS కార్యాలయంలో ఏపీడబ్ల్యూజే కందుకూరు శాఖ అధ్యక్షులు కొల్లూరి హరిబాబు, ప్రధాన కార్యదర్శి క్రిస్టోఫర్ ఆధ్వర్యంలో రామోజీరావుకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీడబ్ల్యూజే ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షుడు గాండ్ల శ్రీనివాసులు మాట్లాడుతూ ఈనాడు అధినేత ప్రముఖ పారిశ్రామికవేత్త రామోజీరావు అస్తమించిన ఆయన భావాలు నిత్యం ఉదయిస్తూ ఆయన మన మధ్య సజీవంగా ఉంటాడని తెలిపారు. ప్రతి కలంలో ఆయన ఆశయం బ్రతికే ఉంటుందని ఆయన తెలిపారు. ఆయన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐజేయు మెంబర్ ఉప్పుటూరి మాధవరావు, ఏపీడబ్ల్యూజే సభ్యులు ద్రోణార్థుల అశోక్, నాగభూషణం, భూషి సురేష్ బాబు, మహేంద్ర, వెంకట్, ఎర్రంశెట్టి ఆనందమోహన్, ద్రోణార్థులు సురేష్, శివ, రాజా, గుండెమడుగుల మోజేష్, కృష్ణబాబు, వంశీ, కంచర్ల మల్లికార్జున, మాసిన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.